మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో సరదాగా బయటకు వెళ్ళటానికి కారు లేదా? అయితే వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Dr Madhurima Reddy గారు, సైకాలజిస్ట్ అండ్ లైఫ్ కోచ్. మేడంతో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే నవీన గారు.
మ్యామ్, సెక్స్ అనేది రిలేషన్షిప్లో చాలా ఇంపార్టెంట్ అంటారు కదా, మరి ఈ కంపాటబిలిటీ అనేది ఒకటి ఉంది. అసలు దీనివల్ల ఏంటంటే డిస్సాటిస్ఫాక్షన్ సెక్స్ వల్ల కూడా డైవర్స్ కూడా చాలా అవుతున్నాయి కదా.
అవును.
ఈ సెక్స్ కంపాటబిలిటీ అంటే ఏంటి అసలు?
యాక్చువల్లీ మ్యారేజ్లో ఒక ముఖ్యమైన పాత్ర వహి వహిస్తుందమ్మా సెక్స్ అనేది. యాక్చువల్లీ పెళ్ళైన కొత్తలో కూడా మనుషులు ఫస్ట్ మా హస్బెండ్ అండ్ వైఫ్ వాళ్ళిద్దరి మధ్యలో వాళ్ళిద్దరికి కనెక్ట్ ఎమోషనలీ కావాలి.
Yes
first emotional అనేది చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి. దాని తర్వాత మెంటల్ కనెక్ట్ కావాలి, తర్వాత ఫిజికల్ కనెక్ట్ కావాలి. ఈ మూడిటికి చాలా రిలేషన్ ఉంటుంది వాళ్ళకి. ఫస్ట్ అది ఎలా అవుతుంది అంటే ఫస్ట్ వాళ్ళిద్దరి మధ్యలో ఒక ట్రస్ట్తో కూడాలి. అది చాలామంది ఏం చేస్తున్నారు, అది గ్యాప్ ఇస్తారు చాలామంది ఈ మధ్యలో. ఆ గ్యాప్ చాలా ఎక్కువ రోజులు అవుతుంది, వన్ ఇయర్ అవుతుంది, టూ ఇయర్స్ అవుతుంది.
yes
అలా కాకుండా ఫస్ట్ వాళ్ళ ఎక్స్ప్రెషన్తో ఒక ట్రస్ట్తో వాళ్ళ ఒకరికొకరి మధ్యలో వాళ్ళు కనెక్ట్ కావాలి.
yes
అది ఎలా అంటే లవ్ అండ్ రొమాన్స్తో, తర్వాత ఎక్స్ప్రెషన్తో ఒకరొకరి గురించి తెలుసుకోవడము, వాళ్ళకి ఎవరికి ఏది ఇష్టము ఎక్కువగా అని తెలుసుకోవడము. అది వాళ్ళు ఇద్దరికి ఒకరొకరు టైం ఇవ్వాలి, memories create చేసుకోవచ్చు.
yes
తర్వాత ఎక్స్ప్రెషన్తో, లవ్తో, రొమాన్స్తో ఇద్దరు దగ్గర కావాలి. దాని తర్వాత సెక్స్ అనేది చాలా ముఖ్యము వాళ్ళిద్దరి మధ్యలో. తర్వాత రొమాన్స్ అండ్ ఎక్స్ప్రెషన్ ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో తర్వాత at the end of the day ఎక్స్ప్రెషన్లో romance అనేది వస్తుంది.
yes
దాని తర్వాత సెక్స్ అనేది part of life husband wife మధ్యలో అలా రావాలి.
yes ma'am, రిలేషన్షిప్లో ఈ రొమాన్స్ అనేది అసలు ఎలా ఉంటుంది, ఎంత కీ రోల్ ప్లే చేస్తుంది అంటే?
అది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే అది లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళిద్దరికి ఇద్దరికి డైరెక్షన్స్ డిస్ట్రాక్షన్స్ అవుతుంది.
Yes
అది కావడం అవుతుంది ఏమవుతుంది అని అంటే వాళ్ళలో ఒక డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అది వైఫ్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు. చాలామంది కేస్ స్టడీస్ ఇప్పుడు మా దగ్గరకు వచ్చే క్లయింట్స్లో ఇండియా అండ్ ఓవర్సీస్ చాలామంది వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది. హస్బెండ్ అడుగుతారు ఒకసారి, మేడం నేను ఫస్ట్ వన్ మంత్లో ఇప్పుడు వద్దు, కొన్ని రోజుల తర్వాత కనెక్ట్ అయిన తర్వాత మనం స్టార్ట్ చేద్దాం ఇంటర్ కోర్స్ ఫిజికల్ రిలేషన్ అని అంటారు. తర్వాత మేము వన్ ఇయర్ అవుతుంది మేడం, ఇప్పుడు ఇంకా వెయిట్ చేద్దాం, ఇంకా కొన్ని రోజుల తర్వాత నాకు ఎమోషన్స్ కనెక్ట్ అయిన తర్వాత చేసుకుందాము, ఇలా ఇంటర్ కోర్స్ మనం కలుద్దాము అని అంటారు. అలా వెయిట్ చేసి కానీ వైఫ్ ఏమంటారంటే, మ్యామ్ నాకు మా హస్బెండ్ ప్రెజెన్స్ ఇష్టము, he sleeping beside me ఇష్టము, అన్నీ నేను మా హస్బెండ్కే చెప్తాను, ఈవెన్ కలిసి మేము షాపింగ్కి వెళ్తాం, కలిసి మేము బీచ్కి వెళ్తాం, అన్ని చోట్లకి ఇష్టము.
yeah
కానీ సెక్స్ అనేది ఇంటర్ కోర్స్ దగ్గర మాత్రం ఆగిపోతున్నాను. I'm not liking it, I'm not liking something అంటారు. సో ఇలాంటివి అవుతున్నాయి. సో ఫస్ట్ రోజు నుంచి they should get connected.
yes
అంటే ఎమోషనలీ కనెక్ట్ కావాలి, ఎక్స్ప్రెషన్ చేసుకోవాలి, ఒకరొకరు అండర్స్టాండింగ్ మొదలు పెట్టుకోవాలి. There should be something అండి. కొన్ని కొన్ని ఇష్టాయిష్టాలు షేర్ చేసుకోవాలి, కొన్ని కొన్ని లైకింగ్ షేర్ చేసుకోవాలి. They should వాళ్ళిద్దరు ఒకరొకరు టైం స్పెండ్ చేయడం నేర్చుకోవాలి.
yes
అది చాలా ముఖ్యము.
పెళ్లి అనేది అన్ని రిలేషన్షిప్స్లోకి, దేవుడు కనిపెట్టిన అన్ని రిలేషన్షిప్స్లోకి Marriage అనేది అన్నిటికంటే అద్భుతమైన రిలేషన్.
Yes. Yes.
అది ఫస్ట్ తెలుసుకొని పెళ్లి చేసుకోవాలి, వాళ్ళు కమిట్ కావాలి.
Yes.
దాని తర్వాత at the end of the day ఒకరు పట్ల ఒకరికి you plus me together is equal to one అని ఒక ఫీలింగ్ ఉండాలి మ్యారేజ్లో.
Yes.
అప్పుడే వాళ్ళిద్దరిది చాలా బాగుంటుంది రిలేషన్. అంతేగాని you versus మీ అని ఫీలింగ్ ఉండకూడదు.
Yes. <chuckles>
అప్పుడు ఏంటంటే you argue, మీరు ఆర్గ్యూ చేసుకోవచ్చు, డిసగ్రీ చేసుకోవచ్చు, డిబేట్ చేసుకోవచ్చు, కానీ at the end of the day నీ నువ్వు ప్లస్ నేను ఇది ఈక్వల్ టు వన్ అని Feeling ఉండాలి.
One. ఎస్. చాలా మంది అంటే కొంచెం సెటిల్ అయ్యాక, సెటిల్ అయ్యే వరకు కొంచెం గ్యాప్ ఇద్దాము, దూరంగా ఉందామని ఇద్దరు మాట్లాడుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ గ్యాప్ అనేది సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్, వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ కూడా, త్రీ ఇయర్స్ కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే అలా గ్యాప్ ఇవ్వడం వల్ల హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తాయా?
హ్మ్. అంటే ఫస్ట్ భార్యాభర్తల మధ్యలో ఒక కనెక్ట్ అనేది ఇంపార్టెంట్. ఎక్స్పెక్టేషన్స్ ఉండొచ్చు వేరు వేరుగా, అది డిస్కస్ చేసుకోవాలి ఎక్స్పెక్టేషన్స్ ఉంటే కూడా. కానీ ఒక కనెక్ట్ అనేది ఇంపార్టెంట్.
Yes.
Emotional connect అంటాం. ఆ కనెక్ట్ అనేది ఇంపార్టెంట్ ఇద్దరికి. అది ఆ ఫీలింగ్ ఎప్పుడు పెట్టుకోవాలి, హోల్డ్ చేయాలి. ఆ రెస్పెక్ట్ అనే ఫీలింగ్ ఎప్పుడు హోల్డ్ చేసుకోవాలి. ఆ సెక్యూర్, ఇద్దరిలో ఒక ఫీలింగ్ ఆఫ్ సెక్యూరిటీ ఉంటుంది. ఇవన్నీ ప్రిజర్వ్ చేసుకోవాలి ఎప్పుడు. దాని తర్వాత ఏంటంటే ఆ హెల్త్ ఇష్యూస్ అంటాం కదా, ఎప్పుడైతే ఇవి దూరం అవుతాయో మెంటలీ డిస్టర్బ్ అవుతారు.
Yes. Yes.
దీనికి మెంటల్ హెల్త్కి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఇవి దూరం అవుతున్నప్పుడు వాళ్ళకి ఇన్సెక్యూరిటీ డెవలప్ అవుతుంది. ఆ ఇన్సెక్యూరిటీతో డిస్టర్బెన్సెస్ వల్ల స్లీప్ డిజార్డర్స్ వస్తాయి. నిద్ర రాకపోవడము, ఓవర్ థింకింగ్ రావడము, అనుమానం రావడం.
Yes.
ఒకవేళ డిస్టెన్స్ ఉన్నారనుకోండి, దూరం దూరం ఉన్నారనుకోండి, ఒకరు ఇక్కడ పని చేస్తున్నారు, ఇంకొకరు ఎక్కడో ఉంటున్నారు, డిస్టెన్స్ ఉంటారు, ఓవర్సీస్ ఉన్నారు, లేదంటే ఇండియాలోనే వేరే వేరే చోట్లు ఉన్నారు. అప్పుడు వాళ్ళు ఎమోషనల్లీ కనెక్ట్ ఉన్నారనుకోండి, రాదు ప్రాబ్లం.
Yes.
Emotionally connect లేదనుకోండి, అనుమానం ఉంటుంది ఎప్పుడూ, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ దానివల్లనే ఎక్కువ పెరుగుతుంటుంది.
Yes.
So దీనివల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళకి.
I mean sex compatibility dissatisfaction వల్ల కూడా డైవర్స్ వరకు వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది మనం చూస్తూనే ఉన్నాం కదా.
హ్మ్. అవును.
ఎందుకు అలా జరుగుతుంది అంటారు?
అంటే ఎందుకంటే because sex అనేది ఒక మేజర్ పార్ట్ ప్లే చేస్తుంది. కనెక్ట్ వస్తుంది, దానివల్ల లవ్, రొమాన్స్ అండ్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది వాళ్ళల్లో. తర్వాత వాళ్ళకు ఒకరి పట్ల ఒకరికి చాలా ఒక కనెక్ట్ ఉంటుంది, అనుమానం ఉండదు వాళ్ళకు. తర్వాత వాళ్ళకు ఒక నమ్మకం ఉంటుంది, ఒక సంతోషం వస్తుంది దానివల్ల వాళ్ళకి. So they love each other so much, they express each other so much. దీనివల్ల కనెక్ట్ ఉంటుంది వాళ్ళకి ఎప్పుడు. Emotional connect, physical connect and mental connect కూడా దగ్గర అవుతుంది.
Yes.
So అప్పుడు ఏంటంటే వాళ్ళకు టూ మచ్ ఆఫ్ బయట అదే కనెక్ట్ ఉండదు వాళ్ళకు. నాకు I have my man, I have my woman అని ఒక ఫీలింగ్ ఉంటుంది ఎప్పుడు.
Yes.
సో దీనివల్ల ఒక కనెక్ట్ ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళకు ఒక ఫీలింగ్ బాగుంటుంది ఎప్పుడు. సో ఇది గ్యాప్ వచ్చింది అంటే ఎంతసేపు మైండ్లో వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆ క్రేవింగ్ ఉంటుంది ఎప్పుడు.
ఎస్.
ఎప్పుడు లస్ట్ డ్రివెన్ అవుతుంది మైండ్ అంతా, ఎప్పుడు తిరుగుతుంటుంది అటు ఇటు. ఉమెన్కి కావచ్చు, ఈ లోపల మెన్కి ఉండొచ్చు.
మెన్కి కావచ్చు.
సో అప్పుడు ఎప్పుడు అనుమానం అనేది మొదలవుతుంది. ఇంకా అనుమానం మొదలు పెట్టిందంటే లైఫ్లో, సో దానివల్ల డిస్టర్బెన్సెస్ పెరుగుతాయి.
ఎస్. ఎస్.
ఎప్పుడు ఇంకా ఒకరొకరు మొబైల్ చెక్ చేయడము, ఎప్పుడెప్పుడు డిస్టర్బెన్సెస్‌తో ఫోన్‌లు చేయడము. ఓ నువ్వెవరితో ఉన్నావు ఈ టైంలో, నువ్వెవరితో ఉన్నావు అని చెక్ చేసుకోవడం, క్రాస్ చెకింగ్ చేయడము, ట్రాక్ పెట్టుకోవడము, ఇలాంటివన్నీ చాలా డిస్టర్బెన్సెస్‌కి గురి చేస్తుంది.
ఎస్ రొమాన్స్ అనేది ఒక రిలేషన్షిప్లో చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు కదా, కానీ చాలామంది అన్నీ బాగానే ఉంటాయి, కానీ అక్కడ అనేటప్పటికీ వాళ్ళకి అదేదో కొంచెం బ్యాడ్గా దాంట్లో ఇన్వాల్వ్ అవ్వకుండా ఆ మనసు అటువైపు వెళ్ళకుండా కూడా కొంతమంది అటు మెన్ కానీ ఉమెన్ కానీ చాలామంది అలా ఉన్నారు కదా.
హ్మ్.
భయపడడం, కొంతమంది భయపడతారు, కొంతమందికి ఇష్టం కూడా ఉండదు ఆ పని చేయడానికి. అన్నీ మళ్ళీ మళ్ళీ బాగానే ఉంటాయి, హ్యాపీగా ఉంటారు, టచింగ్స్ బాగుంటాయి, బయటకు వెళ్తారు, అన్నీ చేస్తారు. But only coming to romance దగ్గర మాత్రం దూరంగా ఉంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏమైనా చెప్తారా మీరు?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ రొమాన్స్ అనేది ఒక ప్యూరిటీతో తీసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్‌లో ఒక ప్యూరిటీతో తీసుకోవాలి. ఫస్ట్ మనము ఆహ్, ఒక ప్యూరిటీతో తీసుకొని romance and sex and also purity, pure soul, mind, body and soul.
Yes
అంటే మనం ఒక టచ్ చేసేటప్పుడు మనకు ఆ ప్యూరిటీ ఫీలింగ్ ఉండాలి.
yes
అంటే how do you think, how do you feel అనేది. అప్పుడు మనకు ఆ ఫీలింగ్‌తో అర్థమవుతుంది. ఒక మనిషి మనల్ని షేక్ హ్యాండ్ ఇస్తున్నప్పుడు అర్థమవుతుంది వాళ్ళ గురించి. అప్పుడు ఒక మనిషి మనల్ని టచ్ చేసినప్పుడు అర్థమవుతుంది ఆ ప్యూరిటీ. సో, అప్పుడు మనకు ఆ దాన్ని బట్టే ఉంటుంది రొమాన్స్ కూడా. దాన్ని బట్టే అర్థమవుతుంది. ఇప్పుడు ఆహ్, డిఫరెన్స్ ఉంటుంది. మీరు అడిగారు ఒకటి. లస్ట్ డ్రివెన్, రొమాన్స్ డ్రివెన్ అని రెండు ఉన్నాయండి.
yes
లస్ట్ అంటే ఆహ్, అది ఎవ్వరూ సాటిస్ఫై చేయలేరు. లస్ట్ అంటే ఒక ఆహ్, కోరిక అన్నట్టు. ప్రతి ఒక్క వుమెన్‌లో ఉంటుంది ఈ మధ్యలో, మగవాళ్ళలో ఉంటుంది.
yes
ఏజ్‌కి అస్సలు సంబంధం ఉండదండి ఈ మధ్యలో. సిక్స్టీ ఇయర్స్ వాళ్ళల్లో ఉంటున్నారు క్లయింట్స్, ఫిఫ్టీ ఇయర్స్‌లో, సెవెంటీ ఇయర్స్‌లో కూడా చూస్తారు మనుషులలో. అంటే ఒక కోరిక ఎలాంటిగా అయిపోతుందంటే ఈ మధ్యలో ఇదంతా ఒక ఆహ్, నెట్‌ఫ్లిక్స్ చూసి రావటం లేదు, లేకపోతే ఈ పార్న్ మూవీస్ చూసి రావటం లేదు, దీనివల్ల రావటం లేదు. అది ఒక హ్మ్, ఆహ్, తెలియకుండానే వాళ్ళలో వస్తుంది.
yes
ఎవరిని చూసినా వస్తుంది మెన్ అండ్ వుమెన్‌లో. లస్ట్ అనేది ఎవ్వరూ సాటిస్ఫై చేయలేరు.
yes romance వేరు.
lust వేరు, రొమాన్స్ వేరు. ఈ రొమాన్స్ అనేది ఒక ప్యూరిటీతో వచ్చేది. అంటే ప్యూర్ థాట్స్‌లో.
Yes
ఇలాంటివి one woman can satisfy, one man can satisfy.
yes
దానిలో గివింగ్ ఉంటుంది. అది ఎప్పుడు గివింగ్ ఉంటుంది, హ్యాపీనెస్‌తో కూడింది ఉంటుంది. సో, లస్ట్ అనేది it is not one ఒక్కరితో కాదు అది. అది end కాదు అది.
yes yes
అది వాళ్ళకే అర్థం కావాలి. అంటే నీ మీకేం కావాలి లస్ట్ అనేది మీకే అర్థం కావాలి ఇంకా.
yes
అది వైఫ్ సాటిస్ఫై చేయలేదు, ఇంకెవరు కూడా సాటిస్ఫై చేయలేరు ఎక్కడ కూడా.
yes మేడం ఫైనల్ ఒక కామన్ క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని.
సో
చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్స్ ఏంటంటే హద్దులు పెట్టుకుంటారు.
హ్మ్.
అంటే మనము రెగ్యులర్గా ఇంటర్కోర్స్ అవ్వకూడదు, మంత్లీ వన్స్ లేకపోతే వీక్లీ వన్స్ ఇట్లా ఉండాలి, మనము మెయింటైన్ చేయాలి అని పెట్టుకుంటారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ రిలేషన్షిప్ని అది అక్కడ బ్రేక్ చేస్తుందా లేకపోతే వాళ్ళ బాండింగ్ ఇంకా బలపరుస్తుందా అంటే ఏం చెప్తారు దానివల్ల?
యాక్చువల్లీ హస్బెండ్ వైఫ్ మధ్యలో అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీనెస్ ఉండాలి ఇద్దరిలో. హ్యాపీనెస్, సంతోషం ఉండాలి.
ఎస్
ఇప్పుడు నేను ఒక ఫిఫ్టీన్ పాయింట్స్ మీ సుమన్ టీవీ వాళ్ళకి లాస్ట్ టైం చెప్పాను. మీకు మీరు బ్రౌజ్ చేసి చూసుకుంటే fifteen things what men like in women and fifteen things what women like in men అని ఇచ్చాను కదా.
yes
దాంట్లో నేను చాలా రీసెర్చ్ చేసి ఇచ్చాను అవి. అంటే ఒక చ- అమ్మాయికి ఫిఫ్టీన్ థింగ్స్ ఏమి ఇష్టము, అబ్బాయిలో.
Yeah!
చాలామంది అనుకుంటుంటారు అబ్బాయిల్ని చూస్తూనే ఓ సిక్స్ ప్యాక్ ఉంటే ఇష్టము, లేదంటే వాళ్ళు జిమ్‌కి వెళ్తుంటే ఇష్టము, లేదంటే వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్‌లో చాలా డబ్బులు ఉంటే ఇష్టము అని.
హ్మ్.
అవన్నీ బయటకు కనిపించేటివి కాదండి. వాళ్ళు లోపల చాలా ఉండి ఉండొచ్చు వేరేటివి.
యాహ్!
ఇవన్నీ అమ్మాయిలు ఫే ఇలా ఫ్లాట్ అయిపోతారు అని అనుకుంటుంటారు చాలామంది. లోపల స్టోరీ వేరే ఉంటుంది, అవి కాదు. సింపుల్ థింగ్స్ ఏంటంటే అమ్మాయికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అబ్బాయిలో ఫస్ట్ ఉండేది సెక్యూరిటీ ఇష్టం.
యాహ్!
అంటే వాళ్ళు చుట్టుపక్కల ఉంటే వాళ్ళు సెక్యూర్గా ఫీలింగ్ ఉంటే చాలా ఇష్టం ఉంటుంది అమ్మాయికి.
హ్మ్.
అంటే ఒక రెస్పెక్ట్ ఇస్తే ఇష్టం. ఏ రిలేషన్షిప్లోన అమ్మాయికి వాళ్ళు ఎంత రెస్పెక్ట్ ఇస్తే అంత ఇష్టం.
ఎస్.
ఒక అబ్బాయి నాకు రెస్పెక్ట్ ఇస్తున్నాడు, నా మాటకు వాల్యూ ఇస్తున్నాడు, నాకు రెస్పెక్ట్ ఇస్తున్నాడు అంటే చాలా ఇష్టం అమ్మాయికి.
ఇస్తున్నాడు.
తర్వాత అదే అబ్బాయికి ఏమి ఇష్టము అంటే ఇప్పుడు బయట చాలామంది అంటుంటారు, మేడం నేను ఎంత అందంగా ఉన్నాను కానీ నా హస్బెండ్ బయటికి వెళ్ళి అట్లా అమ్మాయి అస్సలు బాగాలేదు మేడం, నా దగ్గరకు వచ్చి అడుగుతుంటారు, ఎంత వరస్ట్గా ఉంటుంది మేడం ఆ అమ్మాయి, ఆ అమ్మాయితో అఫేర్ పెట్టుకున్నాడు నా హస్బెండ్, నేను ఎంత అందంగా ఉంటాను మేడం, మీరే చెప్పండి నేను అందంగా ఉంటాను కదా, కానీ ఆ అబ్బాయితో అట్లా పెట్టుకున్నాడు మేడం నా హస్బెండ్ అని అడుగుతుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే నేను అప్పుడు అన్నీ అయిన తర్వాత కౌన్సిలింగ్ అన్నీ అయినా చెప్తాను, అమ్మ ఇప్పుడు ఇంటికి వచ్చినప్పటి నుంచి నువ్వు నాగింగ్ చేస్తూ, ఎప్పుడు అనుమానం పెట్టుకొని ఫోన్లు చూస్తూ, ఎప్పుడు నాగింగ్ చేస్తూ, ఎప్పుడు చిరాకు పడుతూ, ఎప్పుడు చూసినా డే అండ్ నైట్ నైటీస్ వేసుకుంటూ, చిరాకు ఉంటే జిడ్డు మొహం పెట్టుకొని ఎట్లంటే ఎట్లా ఇదైపోది ఉంటుంటే, అబ్బాయిలకి ఎప్పుడు ఫ్రెష్నెస్ అంటే ఇష్టం ఉంటుంది. నువ్వు అడగచ్చు ఏదన్నా కూడా, ఏదన్నా ఉంటే అడగచ్చమ్మా, మంచిగా కూర్చొని మాట్లాడచ్చు, కానీ నాగింగ్ చేయకూడదు.
యెస్.
ఇంట్లో ఒకడు ఎంటర్ అయినప్పటి నుంచి నాగింగ్ చేయడము ఇలా చేయకూడదు.
అవును. Yes.
అది వాళ్ళు డ్రిఫ్ట్ అయిపోతారు, విత్ డ్రా అయిపోతారు నీ నుంచి. ఇలా చిన్న చిన్నవే ఉంటాయి చిట్కాలు అవి.
ఎస్.
ఎప్పుడు నీలో అంటే ఇప్పుడు ఎప్పుడు పట్టు చీరలే కట్టుకొని ఉండడము, లేదా ఐశ్వర్యరాయ్ లాగనో, లేకపోతే నువ్వేమి ఇట్లా మిస్ వరల్డ్ లాగనో ఇట్లా రెడీ కావాల్సిన అవసరం లేదు, ఇట్లా ఉండాల్సిన అవసరం లేదమ్మా.
హ్మ్. Yes.
ఫ్రెష్నెస్ ఉండాలి. నైటీ అని కనిపెట్టింది రాత్రి వేసుకోవడానికి మాత్రమే అది.
హ్మ్.
పగలు రాత్రి అదే వేసుకొని ఉండి ఎప్పుడో మనం బయటికి పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడే రెడీ కావడం అవసరం లేదు. ఎప్పుడు ఫ్రెష్గా ఉండు, నువ్వు మంచిగా చక్కగా ఉండి రెడీ అయ్యేసి చక్కగా మంచిగా శుభ్రంగా ఉండి ఫ్రెష్గా ఉండు, చిరునవ్వుతో ఉండు.
ఎస్. ఎస్. హ్మ్.
ఇంటికి వచ్చినా కొంచెం చిరునవ్వు ఉండాలి, హ్యాపీగా ఉండు ఎప్పుడు. అంటే ఎప్పుడన్నా మగవాళ్ళు హ్యాపీనెస్కి డ్రా అవుతారు.
ఎస్.
ఇలా చిన్న చిన్నవి. సో నేను ఆ దాంట్లో ఫిఫ్టీన్ పాయింట్స్ ఇచ్చానండి. చాలా రీసెర్చ్ చేసి నేను ఫిఫ్టీన్ అంటే ఇంకా చాలా అవసరం లేదు, ఒక ఫిఫ్టీన్ థింగ్స్ మగవాళ్ళకి ఏమి ఇష్టమో, ఫిఫ్టీన్ థింగ్స్ ఆడవాళ్ళకి మగవాళ్ళల్లో ఏమి ఇష్టము, ఏవంటే బాగా ఎక్కువ ఉంటుందో అవి పెట్టాను.
Yes. ఎస్.
సో అవి చాలా ముఖ్యమైనవి.
Yes. Ma'am ఫైనల్‌గా హెల్తీ రొమాన్స్‌కి ఏమైనా టిప్స్ చెప్తారా మీరు?
హెల్తీ రొమాన్స్కి డెఫినెట్లీ ఒకరొకరు అంటే చాలా ఇష్టం ఉండాలి, ఒకరొకరు కమ్యూనికేట్ చేసుకోవాలి.
Yes.
అంటే మగవాళ్ళకు కొన్ని ఇష్టం ఉంటుంది ఆడవాళ్ళల్లో, తర్వాత ఆడవాళ్ళకి కొన్ని ఇష్టం ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సిగ్గు అనేది పోవడానికి కొంతమందికి ఏంటంటే అండి, మగవాళ్ళకి బయట అంతా కోపము, యాంగర్ అవన్నీ వచ్చిన తర్వాత డైరెక్ట్గా బెడ్ టైంలో ఇంటర్ కోర్స్ డైరెక్ట్గా వాళ్ళకి ఎండ్ పాయింట్ ఇష్టం ఉంటుంది, రిజల్ట్ అంటాం కదా.
Yes.
అలా కాకుండా ఆడవాళ్ళకి ఎక్కువ ప్రాసెస్ అనేది ఇష్టం ఉంటుంది ఎప్పుడు. ఆడవాళ్ళు యూజువలీ ప్రాసెస్ ఓరియంటెడ్ ఉంటారు.
Yes.
అంటే వాళ్ళకు ఫోర్ ప్లే ఇలా అంటాం కదా, ఫోర్ ప్లే ఇష్టం ఉంటుంది ఆడవాళ్ళకి. ప్రాసెస్ అనేది వాళ్ళకి చాలా ఇష్టం ఉంటుంది. సో లైక్ కిస్ చేయడము, లేకపోతే ఫోర్ ప్లే హగ్ చేసుకోవడము, కొంచెం ఏదైనా మాట్లాడుతూ సంతోషంగా, ఇవన్నీ అట్లా స్టార్ట్ చేయాలి మగవాళ్ళు.
Yes. Hug చేస్ yes.
ఇలాంటివన్నీ ఇష్టం ఫస్ట్. లేదా మగవాళ్ళు డైరెక్ట్గానే ఇంటర్ కోర్స్ మొదలుపెట్టేసి రిజల్ట్ వాళ్ళకి ఇంట్రెస్ట్, ఎందుకంటే men are meant for result oriented.
Yes.
Of course వాళ్ళకి ఎండ్ పాయింట్ రిజల్టే ఇష్టం ఉంటుంది కాబట్టి. కానీ ఇలాంటివి కొంచెం అర్థం చేసుకోవాలి, ఉమెన్ ఉమెన్కి ఎలాంటివి ఇష్టం ఉంటుందని.
Yes.
ఇలాంటివి కమ్యూనికేట్ కూడా చేయాలి.
Yeah!
So ఉమెన్కి ఎప్పుడైనా వాళ్ళ వాళ్ళకి అర్థం చేసుకొని వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళని మాట్లాడనివ్వాలి. ఈ మధ్య ఏమవుతుందంటే బిజీగా ఉంటున్నారు ఇద్దరు మెన్ అండ్ ఉమెన్ కాబట్టి వాళ్ళు మెన్ ఏమంటారంటే నాకు చాలా స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ ఎక్కువ ఉంటుంది, నువ్వు అర్థం చేసుకోవాలి నన్ను, అందుకని మీరు అర్థం చేసుకొని ఇలాగ ఉండండి అని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఉమెన్ కూడా అలాగే వర్క్ చేస్తారు కదా, వాళ్ళు వర్కింగ్ ఉండని లేకుండా ఉండని, ఇంట్లో అన్నా వర్క్ చేస్తారు కదా, వంట చేస్తారు, పొద్దున్న లేచి నుంచి పిల్లల్ని చూసుకుంటారు, ఇంటి పనులు చేస్తారు, ఎన్నో రకాలుగా చేస్తున్నారు వాళ్ళు కూడా.
Yeah! Yes. Yes. Yeah!
So అది కూడా వర్కే. సో అలా మిమ్మల్ని ఒకరొకరు అర్థం చేసుకోండి. మీ పార్ట్నర్ బెడ్లో బాగుండాలంటే మీరు వాళ్ళకి హ్యాపీనెస్ ఇవ్వాలి.
Yes.
Either men ఉండొచ్చు, ఉమెన్ ఉండొచ్చు. సో ఇద్దరు వైపుల నుంచి నేను ఎలా నా పార్ట్నర్ని హ్యాపీగా పెట్టాలనే ఉద్దేశం ఉండాలి. ఈదర్ హస్బెండ్ కన్నా ఉండాలి, వైఫ్ కూడా ఉండాలి.
Wife
so రిలేషన్షిప్లో నేను ఎలా ఎక్కువ ఇవ్వగలను హ్యాపీనెస్ అని ఒక ఉద్దేశం ఉండాలి.
yes.
ఎప్పుడు ఆ థింకింగ్ ఉండాలి, హస్బెండ్లో అయినా ఉండాలి, వైఫ్లో అయినా ఉండాలి.
వైఫ్‌లోనే ఉండాలి.
I have to be a giver in relationship అని ఉండాలి. సో బెడ్ టైంలో కూడా నేను I have to be a giver అని ఫీలింగ్లో ఉండి, మీరు ఒక ఏదో మంత్కి ఒకసారే మేము కలవాలి, టూ మంత్స్కి ఒకసారే కలవాలి అని కాకుండా ఎప్పుడైనా కూడా మనం అంత హ్యాపీనెస్ ఉంటే సెక్స్ అనేది చాలా మంచిదండి. అంటే ఎలా ఉండాలంటే సెక్షువల్ లైఫ్ ఎంత మంచిగా ఉంటే మనకు బ్రెయిన్కి అంత మంచిది. ఈ Migraine అనేది చాలామందికి ఉండకూడదు అంటే కూడా సెక్షువల్ లైఫ్ అనేది చాలా ముఖ్యం.
Yes. హ్మ్.
హార్ట్ డిసీజెస్ కూడా తగ్గిపోతాయి.
Yes.
తర్వాత మెంటల్ హెల్త్కి కూడా ఈ మధ్య మెంటల్ హెల్త్ ఎక్కువ అవుతుంది. So that is one of the reason.
Yes.
So ఎక్కువ హెల్తీ రిలేషన్ ఉండాలి. అది కూడా మీ హస్బెండ్ వైఫ్ రిలేషన్షిప్ ఎంత బాగుంటుందో, ఎంత అపురూపంగా మీరు మంచిగా చూసుకుంటారో, కాపాడుకుంటారో, హస్బెండ్ వైఫ్ హ్యాపీనెస్ ఉంటే ఇవన్నీ తగ్గిపోతాయండి మీకు.
Yes.
So మీ అపురూపమైన దాంపత్యం ఎంత బాగుంటుందో అంత హెల్తీగా ఉంటుంది.
హెల్తీగా ఉంటుంది. Thank you ma'am.